మర్రి చెన్నారెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏడో ముఖ్యమంత్రి. ఆయన తెలంగాణలో 1919 సంవత్సరంలో జన్మించారు. ఆయన ఎంబీబీఎస్ చదువుకున్నారు. మర్రి చెన్నారెడ్డి గారు మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ నుంచి హైదరాబాద్ స్టేట్లో శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. మర్రి చెన్నారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంతో తెలంగాణ విలీనాన్ని వ్యతిరేకించారు. ఆయన తెలంగాణ ఉద్యమాన్ని ఢిల్లీ వరకు చేరేలా గొప్పగా పోరాడిన యోధులు. మర్రి చెన్నారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జెంటిల్మెన్ ఒప్పందంపై సంతకం చేసిన నలుగురిలో మర్రి చెన్నారెడ్డి గారు ఒకరు. మర్రి చెన్నారెడ్డి గారు ఇక్కడ రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ మరియు పంజాబ్ ఈ 4 రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేశారు. ఇదే కాకుండా ఒకసారి ముఖ్యమంత్రిగా, రెండుసార్లు యూనియన్ మినిస్టర్గా, ఒకసారి ఎంపీగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. మర్రి చెన్నారెడ్డి గారు అతి చిన్న వయసులో 30 సంవత్సరాలు ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంత్రిగా పనిచేశారు. ఆ మర్రి చెన్నారెడ్డి గారి సమాధి హైదరాబాద్లో ఉంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.